కత్రు కావాలంటే ఇవ్వండి సార్ అంటాడు ఇరవై ఏళ్ళ నుంచి కష్టపడుతున్నాడు నాకు ప్రమోషన్ లేదు బిడ్డ లేదు బంగారం వ్యాపారం రావడం లేదు అందుకే జ్యోతిష్ల వారిని కలిసి సలహా తీసుకుందామని వచ్చా బయట ఒక లేనివాడు వ్యాపారస్తులున్నాట వ్యాపారస్తుడు లోపల పంపించు వాళ్ళలో బిడ్డలు లేనివాడు ఎవడో వ్యాపారస్తుడు ఎవడో నాకెలా తెలుస్తుంది నాకు మాత్రం ఎలా తెలుస్తుంది బయటకి వెళ్తూ వాళ్ళిద్దరు ఇందాక నుంచి బయట చెప్పింది జేబులో డబ్బులు ఉన్నవాడు బిడ్డలు లేనివాడు చేతిలో పెట్టిన వాడు వ్యాపారస్తుడు ముందు వ్యాపారస్తుడు డబ్బులు పంపించు నేను జేబులో ఉన్నవాడు పెట్టలేని వాడు చేతిలో పెట్టిన వాడు వ్యాపారస్తుడు మీ బాబు తీసుకోండి కూర్చో అలాగే బాబా నేను చెప్పబోయేది ఏంటంటే మంచి కోరే వెళ్ళు వెళ్ళి ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నా వెనక ముందు ప్రాబ్లం కదా పొద్దున్నే ఎన్ని గంటలకు పని మొదలు పెడుతున్నారు తమను మరీ డైరెక్ట్ గా అడిగేస్తున్నారు ఇందులో పెద్ద రహస్యం ఉంది పొద్దున్నే ఎన్ని గంటలకి షట్టర్ ఎత్తుతున్నావు షట్టర్ అంత అంత కరెక్ట్ గా చెప్పగలను సార్ ఏదో సమయానుకూలంగా పరిస్థితులు అల్లా కుదరదు పొద్దునే లేచి శుభ్రంగా స్నానం చేసి తర్వాత దేవుడికి నమస్కరించుకొని అగరత్తులు వెలిగించుకుని పరి ప్రారంభించు అలా చేసినా ఏం ఫలితం కనిపించలేదు సార్ కనపడలేదు అవును సార్ అయితే పని చేయి చెప్పండి ఓ మధ్య చూసి లీజ్కి ఇచ్చేయి లీజ్కా సంవత్సరం తర్వాత డెవలప్మెంట్ చూడు బాబా ఎవరికైనా లీజ్కి ఇవ్వాలా ఫీజులు చేస్తా ఏమనుకున్నావు జాగ్రత్తగా ఉండు షాప్ లీజు కమ్మంటే ఫీజు పీకేస్తానంటాడేమిటి మీరేలండి బాబు నింటే పండి ఎంత మంచి నేను చూసుకుంటాను థ్యాంక్ యూ పెద్ద పెద్ద పెళ్ళై నా జాతకండి మీ ఆవిడని ఎవరైనా జ్యోతిష్యుడికి చూపించావా ఆవిడని ఎందుకంటే జ్యోతిష్యుడికి చూపించడం ఓహో ప్రాబ్లం అంతా నీలోనే ఉందన్నమాట అవునండి పొద్దు నుంచి రాత్రి వరకు గ్యాప్ లేకుండా కష్టపడుతున్నాను అయినా ఫలితం లేదండి మీరెందుకు సార్ అంత షాక్ అయ్యారు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి గ్యాప్ లాప్ అంటే రెస్టే లేదా ఆఫ్కోర్స్ ఆదివారం కూడా రెస్ట్ ఇస్తా అంటే వన్ వీక్ అంతా సెవెన్ డేస్ వారానికి ఏడు రోజులు నెలకు ముప్పై రోజులు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు చెయ్య్ నువ్వు ఒక మనిషివా పిల్లలు లేకపోతే మూడు వందల అరవై ఐదు రోజులు భార్యని హింసిస్తావా నాకు పిల్లలేనని ఎవరు చెప్పారు నువ్వు అందుకే ఇక్కడికి వచ్చింది నేను వచ్చింది నా వ్యాపారం జరగట్లేదని ఇందాక చూడు పిల్ల లేరు వచ్చాడు వాడికి చెప్పాల్సింది నాకు చెప్పి నాకు చెప్పాల్సింది వాడికి చెప్పి నా భార్యను అవమానిస్తావా అమ్మా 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 కొడితే కొట్టాడులే సెట్ చేసి వెళ్ళాడు నాకు చిన్న డౌట్ వచ్చిందా నీకు డౌట్ వస్తే నేను అవుట్ రా అవుట్ అంటే ఇంక అడగనులే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అగు ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ళ గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి ఉబ్బి నువ్వు డమాతకం వెళ్ళిపో నలు జ్యోతిషులు అలా చెప్పారు అబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడుంటే అక్కడ కనక వర్షం అని చెప్పారండి ఓహో ఆహా సూర్యుడు ఉచితిలో ఉన్నాడు రా వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతర వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం విణ్ణి నా దగ్గరే పెట్టుకోవాలి నా యాతం నాకు చేశాను ఎలా ఉండు ఉండు ఉండురా అసలు నువ్వెవరో ఎక్కడ ఉంటావు నేను ఒక అనాథం సార్ అరే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావరా నువ్వు మా ఇంట్లో ఉండు బావా వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఎంట్రీ లేవకా వెనక అంత ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ముందు వీండ్ మన ఇంటికి తీసుకెళ్ళు వెళ్ళు బావా చిన్న డౌట్ వద్దంటే వదిలేస్తాను ఏవిటి అడగరా అడుగు గారి పెద్ద పాప చదివింది అదంటే ఏంటి లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ వాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు అరే కాదురా దేన్నైనా పంచుకోండి గాని భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో వన్ మోర్ రౌండ్ ప్లీజ్ వన్ మోర్ రౌండ్ ప్లీజ్ ఇది పట్టుకో అరే తగలకుండా నడాలేవా నేనండి వాడు కాదు వాడండి మీరు కాదు నువ్వెళ్ళరా హ్మ్ అ వీడోకేనండి వాడిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చో పెట్టారేంటి పావు బస్త లేచిపోతుంది ముందు వండి బయటికి గంటండి ఓసే పిచ్చమహవా వాడు మన ఇంట్లో ఉంటే కరగవర్షం కురుస్తుందే ఆ మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార ఉన్న నగలన్నీ వజ్రాలు ఆ ఫ్రెండ్స్ ప్రముఖ వజ్రాల వ్యాపారస్తుడైన నాగరాజు గారి ఏకైక పుత్రుడు ప్రేమ్ కుమార్ గారికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేద్దామని నిశ్చయించుకున్నాను

తిన్నావా తిన్నాను గావాడక్క ఇది మా నాన్న తాగటప్పుడు నేను చూసాను వెళ్ళిపోల్లూరు గారు అందరూ పెళ్ళక గిఫ్ట్ ఇస్తారు నేను ముందే ఇస్తున్నా నేనే ఫస్ట్ అర్జున్ పెద్ద బాబు గారు ఆల్రో అయ్యో అంతా పార్ చేసాగారు అలడగారు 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 అందరూ పెళ్ళై గిఫ్ట్ ఇస్తారు కానీ నేను పెళ్లి కాక ముందే గిఫ్ట్ ఇస్తానే లేనే ఫస్ట్ తా సారీ సారీ అలడగారు సారీ అలడగారో అర్థం చేయలేదు లోపల ఉన్న మందు చేస్తున్నా ఏది చేస్తున్నావ రాయల పెద్ద బాబు అలడగారు మందు తాగావా అలడగారు ఉంగరాలు మార్చుకోగానే మన అబ్బాయికి దెబ్బ తగిలింది జ్యోతిష్ చెప్పింది నిజమవుతుందే బాండి అబ్బో పెదబాబు నీ ఈ వెళ్ళి జరిగింది ప్రమాదం అని ఆ దేవుడే విడితో చెప్పించాడు వీని కొట్టడం ఆపి ఆ జ్యోతిష్కుడు చెప్పినట్టు మన కుల దైవం గుడికెళ్ళి అమ్మాయి జాతకానికి పరిహారం ఏమైనా ఉందా కనుక్కోండి అమ్మా వాడు తాగి నా మీద పడ్డాడు అంతే మీ మూడ నమ్మకలతో దీన్ని ముడిపెట్టకండి ఊరుకోరా ముందు గుడికెళ్దాం

ఎవరండి మిమ్మల్ని నన్ను కట్టేసింది నేనేనండి జాతకం చెప్తానే కడతారండి అన్ని దోసుకెళ్ళిపోతానని కట్టేసాను దానికంటే ముందు నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది ఉండపోతా అక్కడ పనుకున్నా ఏది ఏం చేస్తున్నావురా నేను ఇక్కడికి వచ్చే వారం రోజులు అయింది నీ గురించి అత్త వంద సార్లు చెప్పింది ఏమని నీ వల్ల ఏమీ ఉపయోగం లేదని మరి ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు రేరే రే అది నేను పెళ్లికి పెట్టిన ఉన్నావు రా ఈ చేతికంటే నా చేతికి ఉంటేనే బాగుంటుంది రే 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 best place ya kata? Apa? Hah? Uh, uh, yeah! Ma. <laughs> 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 వీడున్న చోట కనక వర్షం కురుస్తుందన్నారు ఇదేనా అయి నా జాతకం పేపర్ కాదు రిజర్వ్ బ్యాంక్ లో పనిచేసే క్యాసీర్ ఇంటికి ఓసారి దొంగతనానికి వెళ్ళాను అక్కడ ఆడ జాతకం పేపర్లు తప్ప నాకు ఇంకేం దొరకలేదు ఆ జాతకం పేపర్లు పెట్టుకుని నాకెవడ దొరుకుతాడా అని చూశాను ఇదిగో ఈడు దొరికాడు తద్వారా నాకు ఈ దొరికి నువ్వు వీడితో ఇలాగే ఉన్నావు అనుకో నీ వయసు వేస్తే అయిపోతావు నువ్వు చూస్తే హార్ట్ గా ఉన్నావు ఆడు చూస్తే ఫ్యాట్ గా ఉన్నాడు ఆ నువ్వేమో థర్టీ ప్లస్ ఆడేమో ఫిఫ్టీ ప్లస్ నువ్వు వీడిని మైనస్ చేసేసి మీ ఇంటికి వస్తున్న ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా ఉంటది ఆ నీ చేత్తో భోజనం తిన్నాను కాబట్టి మావే గారు నీకు ఇచ్చిన లైసెన్స్ వదిలేసి వెళ్ళిపోతున్నాను సెంటిమెంట్ గానే వెళ్ళొత్తానే సారీ అర్జునా అర్జున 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 ఎందుకు అరుస్తారు నేను పిలుస్తాను అర్జున నేను అర్జున అని అంత గట్టిగా పిలిచినా రాలేదు అది అర్జునా అని పిలవగానే సైమని వచ్చేసామంట్రా ఈ పరమానందాన్ని పరమపితగా చేసింది ఎవరు ఇంకెవడ్రా ఆ కిడ్నీలో స్టోన్ గాడు అబ్బా నేను ముందే చెప్పాను బావా ఏమని వెనక ప్రాబ్లం వస్తుంది జాగ్రత్త అని అని చెప్పావా చెప్పినా నేను పిల్లలేదా వెనక ప్రాబ్లం కంటే ఈ ప్రాబ్లం తట్టుకోలేకపోతున్నానరా